Hello friends, welcome back to our channel Harsha Sri Cars. నా పేరు తిరుపతి నాయక్, నా నెంబర్ 9603334682. ఫ్రెండ్స్, మేము ఉండే location Telangana state Jagtial, Bharat petrol pump, Bharat petrol pump opposite servicing centre plus auto consultant. Vehicle వచ్చేసి మారుతి సుజుకి వాగన్ are VXI variant, petrol, only petrol, single owner, 43,000 మాత్రమే తిరిగింది. బంపర్ టు బంపర్ ఒరిజినల్. ఒక్కసారి వెహికల్ అనేది చూడండి, మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్, చూడండి ఒక్కసారి.
ఫ్రెండ్స్, వెహికల్ చూసినట్టయితే wagon R VXI variant, pure petrol, single owner, department sir వచ్చేసి పోలీస్ డిపార్ట్మెంటు. వెహికల్ వచ్చేసి 2017 ఐదో నెలలో మ్యానుఫ్యాక్చర్ అయింది. ఐదో నెలలో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. ఈ వెహికల్ యొక్క ఆర్సీ చూసినట్టయితే 2032 వరకు, జూలై వరకు వెహికల్ యొక్క ఆర్సీ లైఫ్ టైం అనేది వ్యాలిడిటీలో ఉంటుంది. బంపర్ టు బంపర్ ఒరిజినల్, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది. ఈ ఛానల్ని కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని genuine vehicles, single hand vehicles అయితే మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఒకసారి చూడండి ఫ్రెండ్స్. వెహికల్ వచ్చే ఈ లొకేషన్ వచ్చేసి భారత్ పెట్రోల్ పంప్ ఆపోజిట్లో షాప్ ఇది, మా కన్సల్టెంట్, చూసుకోవచ్చు. ఇవన్నీ వెహికల్స్ ఉంటాయి. ఇక్కడ వీడియో అనేది తీయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఫ్రంట్ షోలో బ్యానెట్ పట్టి, అప్పర్ లోవర్ క్రాస్ మెంబర్ ఎటువంటి రీప్లేస్మెంట్ కాలేదు. కంపెనీ నుంచి వచ్చిన లేబుల్సే ఉన్నాయి, చూసుకోవచ్చు. రైట్ సైడ్ యాప్రాన్ చేసి రేడియేటర్ పట్టి, లెఫ్ట్ యాప్రాన్ చేసి లెగ్స్ చూసుకోవచ్చు. Engine complete dry engine, single hand use చేసిన వెహికల్ సార్. ఈ వెహికల్ అమ్మడానికి రీజన్ ఏం లేదు, 7 సీటర్ కోసం వెళ్తుర్రు, 5 సీటర్ సరిపోతలేదు, 7 సీటర్ కావాలన్నట ఫ్యామిలీ కోసం. ఓకే, ఒకసారి చూసుకోవచ్చు. వెహికల్ యొక్క ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడిటీలో ఉంటుంది ఫ్రెండ్స్. చూసినట్టయితే బానట్ పైన మల్టిపుల్ స్క్రాచెస్ ఉన్నాయి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బానట్ షోరూమ్ పెయింట్ పైన ఉంది. ఫ్రంట్ గ్లాసు బిహెచ్ కోడ్తోనైతే ఫ్రంట్ గ్లాస్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ ఎటువంటి డ్యామేజ్ కానీ స్పాట్స్ అయితే లేదు. టైర్ చూసినట్టయితే ఫ్రంట్ సైడ్ టైర్ వచ్చేసి మనకు బ్రిడ్జిస్టోన్ కంపెనీ టైర్ ఉంది. 90% టైర్ గ్రిప్స్ అయితే ఉన్నాయి. ఇది ఓన్లీ లుక్ కోసం వేయించుకున్నారు, అదేం ప్రాబ్లం కాదు. చూడండి ఫ్రెండ్స్, బిహెచ్ కోడ్ చేసిన గ్లాసే ఉంది. ఇది కూడా బిహెచ్ కోడ్. ఆల్మోస్ట్ అన్నీ చూసుకోవచ్చు మీరు గ్లాసులు అనేది. ఇది బ్యాక్ సైడ్ టైర్, ఇది 100% ఉంది బ్రిడ్జ్ స్టోను. వెహికల్లో నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి, నాలుగు వర్కింగ్లో ఉన్నాయి. ఏ డోర్ కానీ రీప్లేస్మెంట్ లేదు.
పిల్లర్స్ కంపెనీ పంచింగ్స్తోనే అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంటీరియర్ చాలా నీట్గా ఉంది. వెహికల్ అనేది సింగిల్ హ్యాండ్ డ్రైవ్ చేయబడింది. సార్ వచ్చేసి డిపార్ట్మెంట్ చూసుకోవచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ వెహికల్ ఇది. మన దగ్గర ఒక 7 సీటర్ వెహికల్ కోసం అయితే రావడం జరిగింది. ఆ వెహికల్ మాట్లాడుతుంటే ఈ వెహికల్ కూడా అమ్మకానికి ఉందని చెప్తే, ఎవరైనా ఉంటే చెప్పమంటే ఛానల్లో పెడతా సార్ అంటే సరే పెట్టమని చెప్పారు. 43,000, సారీ ఒక్కసారి చూసుకోవచ్చు, 43,820 కిలోమీటర్ తిరిగింది. 17.7 వస్తుంది ఫ్రెండ్స్, 17.7 వస్తుంది. కంపెనీ ఇన్బిల్ట్ మ్యూజిక్ ప్లేయర్ వస్తుంది వెహికల్లో. Manual gear box, power steering ఉంటుంది. ఇంటీరియర్ చాలా నీట్గా ఉంది. వెహికల్కి సంబంధించిన సెకండ్ కీ కూడా అవైలబుల్లో ఉంది. సీట్ కవర్లు వచ్చేసి 100కు 90%, 80 నుంచి 90% అయితే సీట్ కవర్లు ఉన్నాయి ఫ్రెండ్స్. రూఫ్ లైనింగ్ కూడా బ్రహ్మాండంగా ఉంది, చాలా నీట్గా మెయింటైన్ చేసారు. పిల్లర్స్ అన్నీ చూసుకోవచ్చు. ఆల్మోస్ట్ ఒరిజినల్ వెహికల్, ఎక్కడ చిన్న డ్యామేజ్ కానీ డెంటింగ్ పెయింటింగ్ అయితే లేదు. పాయింట్ టు పాయింట్ చెక్ చేసుకోవచ్చు. డోర్ పైన ఎక్కడ ఇంత రస్ట్ అనేది లేదు. రూఫ్ లైనింగ్లో కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు ఫ్రెండ్స్, డెంట్స్ కానీ డ్యామేజ్ అయితే లేదు. బ్యాక్ సైడ్ చూసారు కదా, ఇది వ్యాగనర్ VXI. ఇందులో బ్యాక్ సైడ్ వైఫర్ అనేది కూడా ఉంటుంది. బీజే కోడ్ ఉంది, ఇది ఒక్కటి గ్లాస్ మారింది. వెహికల్లో బూట్ స్పేస్ కూడా బ్రహ్మాండంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ టైర్ వచ్చేసి షోరూమ్ టైర్, ఇప్పటివరకు యూజ్ చేయలేదు, అన్యూజ్ టైరు. టూల్ కిట్స్ కూడా ఇప్పటివరకు ఓపెన్ చేయలేదు. బూట్ స్పేస్లో కూడా ఎటువంటి రస్ట్ కానీ డ్యామేజ్ అయితే లేదు, చెక్ చేసుకోవచ్చు. డిక్కీ డోర్ కూడా మారలేదు ఫ్రెండ్స్, ఎక్కడ రస్ట్ అనేది లేదు.
ఈ టైర్ చూసినట్టయితే బ్రిడ్జ్ స్టోన్ కంపెనీ టైర్ ఉంది. ఇది కూడా 100% ఉంది. ఫ్యూల్ టైప్ చూసినట్టయితే ఓన్లీ పెట్రోల్. ఇప్పటివరకు సిఎన్జి కానీ ఎల్పిజి కానీ యూజ్ చేయలేదు వెహికల్లో. చూసుకోవచ్చు, మల్టిపుల్ స్క్రాచెస్ ఉన్నాయి. ఒరిజినల్ పెయింట్ పైన ఉంది. టైర్లు ఆల్మోస్ట్ సిల్ టైర్లే ఉన్నాయి. ఫ్రెండ్స్, చూసుకోవచ్చు, ఇంటీరియర్ కానీ ఎక్స్టీరియర్ చాలా నీట్గా ఉంది వెహికల్. సింగిల్ హ్యాండ్ తిరిగింది. ఇది కొద్దిగా మీకు ఇక్కడ ప్లేస్ తక్కువ ఉండటం వల్ల మీకు వీడియో లెంత్ అనేది మీకు క్లియర్గా కనిపిస్తలేదు. కాకపోతే వెహికల్ వచ్చేసి నాన్ యాక్సిడెంట్. మల్టిపుల్ స్క్రాచెస్ ఉన్నాయి, చిన్న చిన్నవి వీడియోలో క్యాచ్ చేసుకోవచ్చు. ఓకే, వెహికల్ సంబంధించిన ఆల్ ఫంక్షన్ వర్కింగ్లో ఉన్నాయి. అన్న, ఇది తీసుకో ఒకసారి.
ఫ్రెండ్స్, వెహికల్ వీడియోలో చూపించిన దానికంటే బ్రహ్మాండంగా ఉంది. మల్టిపుల్ స్క్రాచెస్ ఉన్నాయి. యాక్సిడెంట్ వెహికల్ కాదు. 2017 ఏడో నెల, 2017 ఏడో నెలలో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్. 2032 వరకు వెహికల్ యొక్క, జూలై వరకు వెహికల్ యొక్క ఆర్సీ వ్యాలిడిటీలో ఉంటుంది. సింగిల్ హ్యాండ్, కేవలం 43,000 మాత్రమే తిరిగింది. కంపెనీ ఇన్బిల్ట్ ఉంది. Music player, power steering, power windows, టైర్లు ఆల్మోస్ట్ అన్ని సిల్ టైర్లే ఉన్నాయి. ఫ్లోర్ మ్యాట్ ఉంది, సీట్ కవర్లు ఉన్నాయి. ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. సెకండ్ కీ అవైలబుల్ ఉంది. Single owner vehicle, bumper to bumper original ఉంది. ఒక బ్యాక్ సైడ్ ఒకటి గ్లాస్ మారింది, మిగతా అంతా ఒరిజినల్ ఉంది. ఫ్రెండ్స్, వెహికల్ పైన ఎటువంటి లోన్ లేదు. మీరు లోన్కి వెళ్తా అంటే మాత్రం అమౌంట్ క్లియర్ అయ్యేదాకా వాళ్ళైతే బండి హ్యాండ్ ఓవర్ చేయరు. వాళ్ళు 7 సీటర్ వెహికల్ కోసం మన దగ్గరికి అయితే రావడం జరిగింది. ఒక రెండు ఎక్స్యూవీలు, ఒకటి మన ట్రైబరు, ఎర్టిగా ఒక నాలుగైదు వెహికల్స్ ఉంటే చూడడానికి వచ్చారు. ఈ వెహికల్ అమ్మకానికి ఉందంటే యూట్యూబ్లో పెడుతున్నా, వేరే రీజన్ ఏం లేదు. వెహికల్ వచ్చేసి సింగిల్ ఓనరు, ఉమ్మడి కరీంనగర్ జిల్లా, TS 02 vehicle. First నుంచి వాళ్ళు సింగిల్ ఓనర్. ఈ వెహికల్ ప్రజెంట్ తెలంగాణ స్టేట్ కరీంనగర్లో అవైలబుల్ ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్కి కాల్ చేయవచ్చు. ఈ వెహికల్ యొక్క నెంబర్ ఇస్తా. వెహికల్ డీల్ అయితే 10,000 కమిషన్ తీసుకుంటా. Wagon R VXI petrol only. ఈ వెహికల్ యొక్క ప్రైస్ చూసినట్టయితే 4,20,000 చెప్తున్నారు. ఏదైనా ఉంటే ఓనర్తో మాట్లాడుకోండి. వెహికల్ డీల్ అయితే మాత్రం 10,000 కమిషన్ తప్పకుండా తీసుకుంటాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మొత్తం వీడియో మొత్తం చూడండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయండి. Single owner Wagon R VXI pure petrol, 2017, 2032 వరకు వెహికల్ యొక్క ఆర్సీ వ్యాలిడిటీలో ఉంటుంది. నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. సీట్ కవర్లు కూడా ఎటువంటి డ్యామేజ్ లేవు. ఫ్లోర్ మ్యాట్ ఉంది. కేవలం 43,000 మాత్రమే తిరిగింది. ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ ప్లేయర్ ఉంది. వెహికల్ సంబంధించిన సెకండ్ కీ ఉంది. Single owner. Okay friends, మీకు ఎటువంటి ఖర్చు అయితే లేదు. యాక్సెసరీస్ కూడా వాళ్ళే వేయించడం జరిగింది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం నా నెంబర్కి కాల్ చేయండి. Thank you for watching. జై, నమస్తే.